ఇటు ఇటు ఈ పక్కకు రా అమ్మా.
అటు పో.
అట్లా దూరం, ఇంకా దూరం పెడతా. సార్ చూడండి సార్.
నేను ఇట్టే ఉన్నా. నేను ఇట్టే ఉన్నా. రాజన్న కరెక్ట్ వస్తున్నాడు.
కరెక్ట్ వస్తుండు, అడ్డమే వస్తుండు. రైట్.
<laughs>
ఒకసారి.
పంపిస్తా. లేదు, ఇంకా వెళ్తా, లేట్ అవుతుండొచ్చు. ఎందుకన్నా కట్టరా దర్వాజాకు.
మావంతి గ్రామానికి వచ్చిన తర్వాత నా రైతు సోదరులు, యువకులు నన్ను కానీ కాంగ్రెస్ పార్టీని కానీ గెలిపించి గ్రామాలకు వస్తే మా అందరిని సన్మానం చేసినందుకు మీ అందరికీ అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా మనం ఏదైతే ఎలక్షన్లో 6 సూత్రాలు గ్యారెంటీ ఇచ్చామో తప్పనిసరిగా మొన్ననే అప్లికేషన్ తీసుకున్నాం, అన్నీ ప్రాసెస్ అవుతూ ఉన్నాయి. ఒకటి ఒకటి తప్పనిసరిగా చేద్దాం, ధైర్యంతో ఉండండి. అదేవిధంగా పొలాలకు పోవటానికి రోడ్లు లేవంటున్నారు. నా డబ్బులు రాగానే దాంట్లోకి మీకు రోడ్స్కి ఇస్తాను, గ్రావెల్ రోడ్స్ వేసుకోండి. అదేవిధంగా ఈ పనికిరాని ప్రభుత్వాలు, ఈ కేటీఆర్ ఉన్నప్పుడు ఏం చేయక చేసే వాళ్ళకు కూడా రోజు ఒకటి చెప్తా ఉన్నారే, అటువంటి వాళ్ళు కనీసం వేల కోట్లు ఖర్చు పెట్టి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్రామ గ్రామానికి నీళ్లు, ఇంటింటి నీళ్లు అని అదేం పథకం,
Mission Bhagiratha.
Mission Bhagiratha, mission Bhagiratha అని వేల రూపాయలు ఖర్చు పెట్టి స్వార్థాల కొరకు వాళ్ళ కమిషన్ల కొరకు కాంట్రాక్టర్లకు వాళ్లకు సంపాదించుకొని ప్రాజెక్టుల పేరు మీద అదే విధంగా చేస్తూ ఏదో మనకు రైతులకు 500 ఇచ్చి 5,000 ఇచ్చి వ్యవస్థనంతా నాశనం చేశాడే, దాన్ని సరి చేయడానికి మనం టైం పడతా ఉంది. ఇప్పుడు మనం పంటలు వచ్చినాక పంట ప్రభుత్వం మీకు ధైర్యం చెప్పడానికి మధ్యవర్తులు ప్రభుత్వం కొనుక్కుంటే రేట్లు తగ్గించి మీరు పండించిన పంటకు గిట్టుబాటు ధర రాదేమని గతంలో మనం చేశాం. ఇప్పుడు కూడా ఆ విధంగా చేస్తూ ఉంటే మన పంట పెట్టి బ్యాంకులో లోన్లు లేపి మీకు ఇస్తా ఉంటే ఆ వ్యవస్థ నచ్చింది. ఇప్పుడు ఈ పుణ్యాత్ముడు వచ్చినాక బ్యాంకులో లోన్ లేపి మనకిచ్చిండు, కానీ ఆ వడ్లన్నీ రైస్ మిల్లుకి ఇస్తే అక్కడ రైస్ మిల్లు లేవు, ఇటు గోదాములు లేవు, బ్యాంకుల వడ్డీలు అన్నట్లు బాకీలు అన్నట్లే ఉన్నాయి. రేపు మనకు జూన్లో, ఏప్రిల్ మేలో, ఏప్రిల్లోనే పంటలు వస్తాయి. మళ్ళీ రైతులకి ఇవ్వడానికి డబ్బులు ఉన్నాయి. ఇవన్నీ మాకు చూస్తూ ఉంటే ప్రతి దాంట్లో ఇబ్బంది పడతా ఉన్నాం. పిల్లలకు చదివించడానికి కాలేజీలో కానీ స్కూల్స్లో కానీ వాళ్ళకు 2-3 సంవత్సరాల నుంచి ఫీజెస్ ఇవ్వలేదు. హాస్పిటల్ పోతే అదే విధంగా ఉన్నాయి. నాకు మొన్న ఎవరో చెప్తా ఉన్నారు, ఈ గొప్ప కేటీఆర్ మీ అయ్యా నువ్వు చెప్పింది కాలేజీలు కట్టినామన్నావు, 800 కోట్లు వాళ్ళకి ఇవ్వాలి. ఒక డాక్టర్ లేరు, ఒక ప్రొఫెసర్స్ లేరు.
మన చదువుకునే విద్యార్థులకు యూనివర్సిటీలో లెక్చరర్స్ లేరు. గీడ భాషల్లో సర్కారు గవర్నమెంట్ స్కూల్లో చదివిన మీ గరీబోళ్ళ పిల్లలకు ప్రైవేటు స్కూల్లో, మీరు మంచిగా అర్థం చేసుకోండి, ప్రైవేటు కాలేజీలో చదివిన పిల్లలకు, స్కూల్లో చదివిన పిల్లలకు ట్రిపుల్ IT మన భాషల్లో మనం సీట్ ఇవ్వలేదు. సర్కారు బడిలో ఎవరు చదువుతారు? మన బీద ప్రజలు చదువుతారు, బీద పిల్లలు చదువుతారు. వాళ్ళకే మనం రిజర్వ్ మనం చేశాం. అటువంటి దాంట్లో మనం ఇన్ని ఇన్ని వేలకు పెట్టి కదా బిల్డింగ్లు కట్టి లెక్చరర్స్ను పెట్టి చదివిస్తూ ఉంటే, ఈ పుణ్యాత్ముడు వచ్చినాక చెప్పదలుకు లెక్చరర్స్ లేరు, బాత్రూములు లేవు, భోజనాలు సరిగా లేవని రోడ్ల మీదకి వచ్చారు కదా పిల్లలు. ఇది ఈ వ్యవస్థ. తెలంగాణ నాశనం చేశారు మన మంచి తెలంగాణ. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ సెట్ చేసుకుంటూ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కష్టపడతా ఉన్నారు, సెట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఏదో వాళ్ళ పేర్లు చెప్పి మళ్ళీ ఏదో కొట్టుడు కాదు, మీకు వాస్తవాలు చెప్తాను చెప్తా ఉన్నాం. వాస్తవాలు మీకు కూడా తెలవాలి. ఇటువంటి దరిద్రులు ఏం చేశారు? రేపు స్కూలు ఎలక్షన్ పెట్టారు, దాన్ని కూడా స్కూళ్ళు కాపాడుకుందాం, మన పిల్లల్ని అయినంత మటుకు ఇక్కడనే చదివిద్దాం, నేను మంచి టీచర్లు పెడదాం. ఏమైనా ఎండి గారు ఆల్ స్కూల్ విజిట్ చేయి, స్ట్రెంత్ ఎంత ఉన్నది, సబ్జెక్ట్ ఎన్నైనాయి, ప్రిపరేషన్ ఎగ్జామ్స్ పెట్టమన్నా నేను జనవరిలో ఫిబ్రవరిలో పెట్టిరా, చెక్ చేయి, మీకు ఆర్డర్స్ వచ్చినాయి. ఇవన్నీ ఎందుకొరకు మొన్న నేనే కలెక్టర్ డిఓని ఎడ్యుకేషన్ ఆఫీసర్ని కూర్చోబెట్టి మన సర్కారు బడిలో మన పిల్లలు చదువుకుంటా ఉంటే ప్రైవేట్లో కానీ సర్కారులో కానీ ఫైనల్ ఎగ్జామ్స్ మన పంట లాదు కోతకొస్తే ఏమైనా అయితే ఇబ్బంది, పంట తగ్గుతుంది. ఆ పిల్లగాడు కూడా ఫైనల్ మార్కులు ఉంటాయి 2 నెలలు. వాడు ఎక్కడైనా సబ్జెక్ట్ వీక్ ఉంటే వాడు ఫెయిల్ అయితే ఇబ్బంది పడతారు తల్లిదండ్రులని. ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టుకున్నాం, అవి కూడా పెడతా ఉన్నారు. నెక్స్ట్ కూడా టీచర్లను పెట్టి మంచిగా చదివించుకుందాం. అయినంత మటుకు మన స్కూల్లోనే అడ్మిట్ చేయాలి. మనకు ఒక్కొక్క పిల్లగాడికి 2000 ఇప్పుడు ప్రైవేటుకు పంపుతాయి.
2500 సంవత్సరానికి 20,000. నీకు ఒక్కడు ఉంటే 20,000, ఇద్దరు ఉంటే 40. ఈ పుణ్యాత్ముడు వచ్చినాక చెప్పదలుకు లెక్చరర్స్ లేరు, బాత్రూములు లేవు, భోజనాలు సరిగా లేవని రోడ్ల మీదకి వచ్చారు కదా పిల్లలు. ఇది ఈ వ్యవస్థ. తెలంగాణ నాశనం చేశారు మన మంచి తెలంగాణ. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ సెట్ చేసుకుంటూ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కష్టపడతా ఉన్నారు, సెట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఏదో వాళ్ళ పేర్లు చెప్పి మళ్ళీ ఏదో కొట్టుడు కాదు, మీకు వాస్తవాలు చెప్తాను, మీకు చెప్తా ఉంటాం. వాస్తవాలు మీకు కూడా తెలవాలి. ఇటువంటి దరిద్రులు ఏం చేశారు? రేపు స్కూళ్ళు ఎలక్షన్ పెట్టారు, దాన్ని కూడా స్కూళ్ళు కాపాడుకుందాం, మన పిల్లల్ని అయినంత మటుకు ఇక్కడనే చదివిద్దాం, నేను మంచి టీచర్లు పెడదాం. ఏమైనా ఎండి గారు ఆల్ స్కూల్ విజిట్ చేయి, స్ట్రెంత్ ఎంత ఉన్నది, సబ్జెక్ట్ ఎన్నైనాయి, ప్రిపరేషన్ ఎగ్జామ్స్ పెట్టమన్నా నేను జనవరిలో ఫిబ్రవరిలో పెట్టిరా, చెక్ చేయి, మీకు ఆర్డర్స్ వచ్చినాయి. ఇవన్నీ ఎందుకొరకు మొన్న నేనే కలెక్టర్ డిఓని ఎడ్యుకేషన్ ఆఫీసర్ని కూర్చోబెట్టి మన సర్కారు బడిలో మన పిల్లలు చదువుకుంటా ఉంటే ప్రైవేట్లో కానీ సర్కారులో కానీ ఫైనల్ ఎగ్జామ్స్ మన పంట లాతు కోతకొస్తే ఏమైనా ఇబ్బంది, పంట తగ్గుతుంది. ఆ పిల్లగాడు కూడా ఫైనల్ మార్కులు ఉంటే 2 నెలలు వాడు ఎక్కడైనా సబ్జెక్ట్ వీక్ ఉంటే వాడు ఫెయిల్ అయితే ఇబ్బంది పడతారు తల్లిదండ్రులని ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టుకున్నాం, అవి కూడా పెడతా ఉన్నారు. నెక్స్ట్ కూడా టీచర్లను పెట్టి మంచిగా చదివించుకుందాం. అయినంత మటుకు మన స్కూల్లోనే అడ్మిట్ చేయాలి. మనకు ఒక్కొక్క పిల్లగాడికి 2000 ఇప్పుడు ప్రైవేటుకు పంపితే 2500
20,000.
సంవత్సరానికి 20,000. నీకు ఒక్కడు ఉంటే 20,000, ఇద్దరు ఉంటే 40. ఎడ్యుకేషన్ అంతకంటే మంచి చదువుకున్న టీచర్లు ఇక్కడనే ఉన్నారు. వాళ్ళకి అడగక చెప్పలేక, వాళ్ళకి చెప్పుమని చెప్పలేక వాళ్ళ మీద ఆఫీసర్లు కూడా గట్టిగా దింపుతాం. మనం కూడా అప్పుడప్పుడు అందరిని అడుగుదాం. మొన్న కూడా చెప్పినా నేను, వ్యవసాయ అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ ఇరిగేషన్ వాళ్ళని కానీ మీరు ఆఫీసులో కూర్చుండొద్దు, గ్రామాల్లోకి వెళ్ళండి, ఏ పంట వేసిండ్రు, ఎన్ని ఎకరాలు వేసిండ్రు, ఆ లెక్కలని నాకు ఇవ్వమని చెప్పినా అవన్నీ తీసి ఇస్తూ ఉన్నారు. కాబట్టి వచ్చిండ్రా అగ్రికల్చర్? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిండ్రా? ఎప్పుడూ నువ్వు వస్తుంది. ఇప్పుడు వచ్చి మీకు అడుగుతున్నారు ఏ పంట వేసిండ్రు ఏం కదా అడుగుతున్నా లేదా? నీకేట్రా పోషిత్తు, నువ్వు తలకాయ ఊపకురా. అడిగినరా? అడుగుతున్నారు, మేమే చెప్పినాము. అట్లా ఒకటి ఒకటి వాళ్ళకు కూడా సహకరించు. పని చేయమని వాళ్ళకు అది చేద్దాం, కానీ పని చేసే ఆఫీసర్లకు రెస్పెక్ట్, గౌరవం ఇవ్వండి, పని చేయించుకోండి. వాళ్ళకు కానీ ఎలక్ట్రిసిటీ కానీ అందరికీ. అదేవిధంగా మరి మంచినీళ్ళు కూడా ఇబ్బంది అవుతూ ఉన్నది అంటున్నారు. అప్పుడు మనం 5 లక్షలకేమో పెట్టించిన మేము మూడా మంచినీళ్ళు పెట్టుకున్నాం. అది కూడా నా ఫండ్స్ రాగానే ఒకటి కొత్తది పెట్టిద్దాం తప్పనిసరిగా. మీరందరూ ఊర్లో కలిసి ఉండాలా. ఎక్సైజ్ వాళ్ళు ఉన్నారా పోయినా? ఎడ్యుకేషన్ అంతకంటే మంచి చదువుకున్న టీచర్లు ఇక్కడనే ఉన్నారు. వాళ్ళకి అడగక చెప్పలేక, వాళ్ళకి చెప్పుమని చెప్పలేక వాళ్ళ మీద ఆఫీసర్లు కూడా గట్టిగా దింపుతాం. మనం కూడా అప్పుడప్పుడు అందరిని అడుగుదాం. మొన్న కూడా చెప్పినా నేను, వ్యవసాయ అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ ఇరిగేషన్ వాళ్ళని కానీ మీరు ఆఫీసులో కూర్చుండొద్దు, గ్రామాల్లోకి వెళ్ళండి, ఏ పంట వేసిండ్రు, ఎన్ని ఎకరాలు వేసిండ్రు, ఆ లెక్కలని నాకు ఇవ్వమని చెప్పినా అవన్నీ తీసి ఇస్తూ ఉన్నారు. కాబట్టి వచ్చిండ్రా అగ్రికల్చర్? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిండ్రా? ఎప్పుడూ నువ్వు వస్తుంది. ఇప్పుడు వచ్చి మీకు అడుగుతున్నారు ఏ పంట వేసిండ్రు ఏం కదా అడుగుతున్నా లేదా? నీకేట్రా పోషిత్తు, నువ్వు తలకాయ ఊపకురా. అడిగినరా? అడుగుతున్నారు, మేమే చెప్పినాము. అట్లా ఒకటి ఒకటి వాళ్ళకు కూడా సహకరించు. పని చేయమని వాళ్ళకు అది చేద్దాం, కానీ పని చేసే ఆఫీసర్లకు రెస్పెక్ట్, గౌరవం ఇవ్వండి, పని చేయించుకోండి. వాళ్ళకు కానీ ఎలక్ట్రిసిటీ కానీ అందరికీ. అదేవిధంగా మరి మంచినీళ్ళు కూడా ఇబ్బంది అవుతూ ఉన్నది అంటున్నారు. అప్పుడు మనం 5 లక్షలకేమో పెట్టించిన మేము మూడా మంచినీళ్ళు పెట్టుకున్నాం.
అది కూడా నా ఫండ్స్ రాగానే ఒకటి కొత్తది పెట్టిద్దాం తప్పనిసరిగా. మీరందరూ ఊర్లో కలిసి ఉండాలా. ఎక్సైజ్ వాళ్ళు ఉన్నారా పోయినా? ఎక్సైజ్ డీసీ గారికి అడుగుతా ఉన్నాను నేను, ఎంఆర్పి అని రేటు పెట్టాం సర్కార్ గవర్నమెంట్. ఈ గ్రామాలలో అమ్ముడే తప్పంటే ఈ గ్రామాల్లో ఒక్కొక్క పావుసేరు కాదు క్వార్టర్ క్వార్టర్ 180 క్వార్టరు గిడ అదేంది రాజన్న కాడ మైన్స్ సంగతి రాజన్న కాడ ఎంత దొరుకుతుందా? రాజన్న కాడ 150లు దొరుకుతాయి, ఇది 180లు అడుగుతాయి, 80 30 రూపాయలు లెక్క. అంటే ఎక్సైజ్ వాళ్ళు అమ్మేటోళ్ళు కలిసి పంచుకుంటున్నారా అని వాళ్ళు ఇద్దరు కలిసి ఏం పొడిచిందని 30 రూపాయలు తీసుకున్న బట్టి ఇది వ్యవస్థ. నేను మరి మీకు బాగా రేట్లు అమ్ముతున్నారట, పావుసేరు 150 ఉంటే 150 అంటే ఫ్యాక్టరీ కొత్తగా పెట్టింది, ఏమేమన్నా ప్రొడక్షన్ కొత్తగా చేస్తున్నారా? భయం ఉన్నది ఇదేంది అంతా మీరు చేయబట్టి నా ప్రభుత్వానికి మాకు చెడు పేరు రావద్దు.
Sir sir చేయం సార్, చేస్తాం సార్.
చూడొచ్చు. సరే పిల్లలు ఎప్పుడు నాకు ఎప్పుడు అది చెప్తే బంద్ చేపిద్దాం. సరే ఏదేమైనా అందరు కలిసి ఉండండి. నీళ్లు కూడా నీళ్లు కాపాడుకోండి. ఇంకా 2 నెలలు గ్రౌండ్ వాటర్ బాగా తగ్గుతుంది. ఆడకెళ్ళి ఏదో నిజాం సాగర్ కొంత ఎక్కువ ఇడిపించే పట్టుకే నీళ్ళు వస్తూ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ రావు. నేను అందుకొరకే దాన్ని తోడు ఆపమని చెప్తున్నా. సరేనా సిఐ గారు? పిల్లలు ఎప్పుడు నాకు ఎప్పుడు అది చెప్తే బంద్ చేపిద్దాం. సరే ఏదేమైనా అందరు కలిసి ఉండండి. నీళ్లు కూడా నీళ్లు కాపాడుకోండి. ఇంకా 2 నెలలు గ్రౌండ్ వాటర్ బాగా తగ్గుతుంది. ఆడకెళ్ళి ఏదో నిజాం సాగర్ కొంత ఎక్కువ ఇడిపించే పట్టుకే నీళ్ళు వస్తూ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ రావు. నేను అందుకొరకే దాన్ని తోడు ఆపమని చెప్తున్నా. సరేనా సిఐ గారు?
అంటూ ఉన్నారు. అరే పొద్దున్న వేస్తూ ఉన్నారు, మంది ఇటు కొట్టమంటే ఇటు కొడుతున్నారు సార్. మంది అంటే స్ప్రేలు. ఇంత అన్యాయమా? కాబట్టి అది కూడా కంట్రోల్ చేయాలా. ఎక్సైజ్ వాళ్ళు మరి ఇంత దిగజారితే కష్టం. డీసీ గారు నువ్వు ఇంట్లో కూర్చున్నాక, ఆఫీసులో కూర్చున్నాక వెళ్ళు, వెళ్ళి ఇవన్నీ చూసి బంద్ చేయి తప్పనిసరిగా. బంద్ చేయకుంటే అమ్ముకోవద్దా? ఎన్ని దుకాణాలు ఉన్నాయి మీ ఊర్లో? 5, 6 ఉన్నాయి. అప్పుడు పంపించలేను, కొన్నారు, బంద్ అయినాయి ఇప్పుడు. ఇదే ఏమున్నా అన్నిటికంటే ఆ దుకాణాలు ఏమి మిగులుతాయి? 10 సీసాలు అంటే 300 రూపాయలు వచ్చాయి. కాబట్టి సరే అది కంట్రోల్ చేయాలని మీ విలేజ్ చెప్తే ఒకటే రోజులో పని చేపిస్తా. మీరు నా ముంగట వాళ్ళ ముంగట మళ్ళీ ఆడు తిడతారు కదా, తాగేటోడు తాగినోడు తిడతాడు, తాగేటోడు తిడతాడు, ఆడు తిడతాడు దుకాణం.